పట్టణంలో పచ్చదనం పరిశుభ్రత స్వచ్ఛదనం పచ్చదనం స్వచ్ఛధనం అని నిర్వహించి దాదాపు ఎన్ని రోజులు కాలే ఒక పది రోజులు కూడా వచ్చి కానీ ఆరు రోజుల చెత్తబండ్లది మేము పదే పదే ఈ యొక్క చెత్తబండ్ల మీద పంచాలే నాణ్యతలు పొందం చేశారు ఆ చెత్తబండ్ల రిపేర్ల పేరు మీద కోట్ల రూపాయలు దండుకుంటున్నారు కలెక్టర్ గారు దీని చర్యలు తీసుకోండి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాము కానీ ఇలా పంతొమ్మిదో వాళ్ళ ఇరవై రోజులు అవుతున్నది చెత్త సేకరణకు బండి పోతలేదు అది ఎప్పుడు పోతున్నదో ఇది టెంపరీ ఒక బండి మధ్యాహ్నం రెండు గంటల నుంచి పంపిస్తున్నారంటే కానీ రెండు గంటలకు ఎవరు కూడా ఇళ్ళల్లో చెత్త వేయరు అది మరి మన అందరికీ తెలుసు చెత్త రెండు గంటలకు కూడా వేస్తారు ఇళ్ళలో అయితే మరి ఈ ముప్పై ఆరు చెత్త బండ్లు ఉన్నాయి ట్రాక్టర్లు ఉన్నాయి మరి ఎందుకోసం చెత్త బండ్ల మీద నాణ్యత లోపంతో ఇది ఖరీదు చేసినప్పుడు కొనుగోలు చేసినప్పుడు చర్యలు తీసుకుంటున్నారు మరి ఒకటి సందర్భంగా జిల్లా కలెక్టర్కి కమిషనర్కి మేము మర్యాద తెచ్చుకున్నాము తక్షణం మీరు ఈ చెత్తబండి ఉదయం పంపిస్తారా లేకుంటే రోడ్ల మీద చెత్త ఏమంటారా దీని ప్రజలకు సమాధానం చెప్పాలని కమిషనర్ గారిని జిల్లా కలెక్టర్ని మేము డిమాండ్ చేస్తున్నాము మీరు ఇట్లా ఒకవేళ ఈ చెత్తబండ్ల మీద పళ్ళ పచ్చదనము లేకుంటే చిత్త ఫైన్ ఇస్తామని మైక్ అనేది ఇప్పుడు కాదు ప్రజలకు జవాబదారిగా ఉండు లేకుంటే ప్రజలు మాత్రం మున్సిపల్ ఆఫీస్ని ముట్టడి చేస్తారు ఈ సందర్భంగా చేస్తాం మరి ఆర్మూర్ పట్టణంలోని మరి నిన్నటికి నిన్న స్వచ్ఛ మరియు పచ్చదనం స్వచ్ఛదనం అనేది ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మరి కార్యక్రమం ఏదైతుందో ఆ యొక్క కార్యక్రమం మరి సున్నా లెవెల్లో ఆ యొక్క కార్యక్రమం జరిగింది ఆరుమూర్ పట్టణంలో మరి ఎక్కడ కూడా స్వచ్ఛదనం లేదు పచ్చదనం లేదు ఎక్కడ కూడా చెట్లు పెట్టిన దగ్గరలు లేవు ఎక్కడ కూడా మరి నీట్గా చేసినటువంటి పరిస్థితి లేదు ఆరుమూర్లో మరి ఈరోజు చూస్తూ ఉంటే ఆరుమూర్లో ఎక్కడ కూడా సరైన సమయానికి ఆటో ఆటోలు తిరగడం లేదు మరి చెత్త సేకరించడం లేదు మరి చెత్త పొడి చెత్త అన్నారు దాంట్లో కూడా పూర్తి విఫలమైంది ఉన్నదో మరి పూర్తిగా ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది మరి ఈరోజు ఆర్మూరు పట్టణంలో మరి గాంధీ జయంతి సాక్షిగా మరి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాన్ని ఈ రాష్ట్రంలో ఫెయిల్ చేయన్న ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా దీన్ని విస్మరిస్తూ ఉన్నది దయచేసి ప్రభుత్వాలు ఏవైనా మరి ప్రజలకు మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా స్వ స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అనేదాన్ని చెత్తను ఎక్కడ కూడా బయట వేయకుండా మరి ఖచ్చితంగా ఆటోలు మరి సరైన సమయానికి పంపాలా అదేవిధంగా మరి మొన్నటికి మొన్న మిషన్ భగీరథ వాటర్ కూడా మరి ఒక టైం సమయం నుంచి ఇంకో సమయానికి ఇస్తూ ఉన్నారు మరి వాటర్ అనేది మరి మధ్యాహ్నం రెండు మూడు ఉంటే ఇస్తే ఆ సమయంలో ఇస్తే మరి అక్కడ జనాలు ఎక్కడ ఉంటారు వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడ కూడా పట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి దయచేసి ఉదయం సమయాన్ని మరి మిషన్ భాగ్యత వాటర్ కూడా ఇవ్వాలని సందర్భంగా కోరుతా ఉన్నాం